బీఆర్ఎస్ తో పొత్తు ప్రచారంపై బీజేపీ నేతలు ఒంటి కాలు మీద లేస్తున్నారు. ఒక నేత చెంపలు వాయగొట్టండి అంటే మరొక ఆయన ఇంకా ముందడుగు వేసి చెప్పుతో కొట్టాలంటున్నారు. ఇక కాళ్లు పట్టుకున్నా కనికరించం అంటూ మరో సీనియర్ నేత వ్యాఖ్యానించారు. తాము ఎంత ఖండించినా పొత్తు ప్రచారం ఆగకపోవడంతో కాషాయ నేతలు ఫ్రస్ట్రేషన్ కు లోనై ఇలా ఆగ్రహిస్తున్నారా?
పొత్తు గిత్తు జాంతనాయ్ అంటోంది కాషాయ దళం. బీఆర్ఎస్తో పొత్తు ప్రచారాన్ని ప్రతి వేదిక నుంచి తీవ్రంగా ఖండిస్తున్నారు తెలంగాణ బీజేపీ నేతలు. అయితే కమలం పార్టీ నేతలు ఎంతలా ఖండించినా బీజేపీ బీఆర్ఎస్ పొత్తు ప్రచారానికి ఏమాత్రం ఫుల్ స్టాప్ పడ్డం లేదు. పొత్తు ప్రచారం, దాని చుట్టూ రాజుకున్న వివాదం బ్రేకుల్లేని బండిలా సాగిపోతోంది. జోరుగా జరుగుతున్న ఈ ప్రచారంతో కాషాయ నేతలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. పొత్తు ప్రచారంపై తీవ్రస్థాయిలో మండిపడుతున్న బీజేపీ నేతలు బీఆర్ఎస్తో పొత్తుంటుందని ఎవరైనా అంటే వాళ్ళ చెంపల్ని పగలగొట్టండి అంటున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇదంతా కుట్ర ప్రకారం జరుగుతున్న ప్రచారం అంటున్నారు ఆయన.
నేను ఈరోజు చాలా స్పష్టంగా తెలంగాణ ప్రజలకు మనవి చేస్తా ఉన్నాను. ఈ కుట్రపూరితమైనటువంటి దుర్మార్గపు రాజకీయాలను కానీ ఈ ప్రచారాన్ని కానీ ఎవరు నమ్మకూడదు. ఎవడైనా అంటే లాచి చెంపగా కొట్టాల్సిన కోరుతా ఉన్నాను. ఎవడైనా మేము అలయన్స్ పెట్టుకుంటున్నాము బీజేపీతో ఎవడైనా అంటే ప్రజలను కోరుతా ఉన్నాను, లాచి చెంపకాయ కొట్టాల్సిందే కోరుతా ఉన్నాను. కుడి ఎడమ ఒక్క చెంపకాయ కాదు, కుడి ఎడమ రెండు దిక్కులా కొట్టాల్సిందే కూడా కొడతా ఉన్నాను. ఎవడన్నా అంటే, ఏ మూర్ఖుడు అన్నంటే, ఏ దుర్మార్గుడు అన్నంటే.
వాళ్ళు మా కాళ్లు పట్టుకున్నా పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదంటున్నారు బీజేపీ సీనియర్ నేత లక్ష్మణ్. తెలంగాణలోని 17 ఎంపీ సీట్లలో బీజేపీ పోటీ చేస్తుందని స్పష్టంగా చెప్పేశారు ఆయన.
నేను చెప్తున్నా, 17 సీట్లు మేము పోటీ చేస్తున్నాం. వాళ్ళు ఎన్ని రకాల కాళ్ళ బేరానికి వచ్చినా ఇవాళ పొత్తు ప్రసక్తే లేదు తెలంగాణలో.
బీఆర్ఎస్తో బీజేపీ పొత్తని ఎవరైనా అంటే వాళ్ళను చెప్పుతో కొట్టాలని కాషాయ కార్యకర్తలకు పిలుపునిచ్చారు బీజేపీ ఎంపీ బండి సంజయ్. పొత్తు అనేది కేసీఆర్ పొలిటికల్ డ్రామాని ఆరోపించారాయన.
భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు. ఎవడన్నా ఆగే ఆగే ఎవడన్నా బీఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్. మీరు చెప్పులు వేసుకున్నారా? చెప్పులు తీరే, చెప్పులు తీరి, చెప్పులు తీరి, తీరి. ఇలా తాడేపల్లి చెప్పులు తీరి, తీయే చెప్పులు ఉండాలి, తీరి తీరి, చెప్పులు తీరి, తీ చెప్పులు తీయను, చెప్పులు తీ, తీరి, చెప్పులు తీ. ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టురానా, చెప్పుతో కొట్టుర్రి. ఈ ఇంతకంటే ఏం లేదు.
బీఆర్ఎస్తో పొత్తు ప్రచారం ఎంతకీ ఆగకపోవడం ఇప్పుడు తెలంగాణ బీజేపీ నేతల్లో ఫ్రస్ట్రేషన్ కు దారితీసి ఆగ్రహంగా మారుతోందంటున్నారు విశ్లేషకులు. బీజేపీ నేతల మాటలే దీనికి ఎగ్జాంపుల్ అంటున్నారు వాళ్ళు.